చంద్కి హాకీలో ఎక్కువ ఆసక్తి కలిగింది. స్కూల్కు వెళ్ళే సమయంలో తాటి మట్టలతో స్టిక్ మాదిరి చేసుకొని పాత గుడ్డలను బంతిగా చేసుకొని ఆడేవాడు. అతి తక్కువ సమయంలోనే హాకీపై మంచి నైపుణ్యం సంపాదించాడు. క్రీడా జీవితం. ధ్యాన్ చంద్ ఆటను చూసిన తండ్రి మరియు ఆర్మీ అధికారులు ఆశ్చర్యపోయి ధ్యాన్ చంద్ను అభినందించి ఆర్మీలో సిపాయిగా ఉద్యోగం కల్పించారు. ఒకవైపు ఉద్యోగం చేస్తూనే తనకు ఇష్టమైన హాకీని విరామ సమయంలోనూ మరియు రాత్రి చందమామ వెన్నెలలో సాధన చేసేవాడు. అందులో తోటి వారు ధ్యాన్ సింగ్ను ధ్యాన్ చంద్, చాంద్ అనగా హిందీలో చందమామ అని పిలిచేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు బెర్లిన్ ఒలింపిక్ క్రీడలో ఒకవైపు కెప్టెన్గాను మరియు ప్లేయర్గా తన మంత్రముగ్ధమైన ఆట తీరుతో జర్మనీ రాజధాని బెర్లిన్ జరిగిన ఒలింపిక్ క్రీడలలో కూడా భారత జట్టు ఫైనల్కు చేరింది. ఫైనల్ మ్యాచ్ ఆతిథ్య జట్టు జర్మనీతో మ్యాచ్కు వేల మంది జర్మన్లతో పాటు జర్మనీ నియంత హిట్లర్ కూడా మ్యాచ్కు వచ్చాడు. మ్యాచ్ ప్రారంభం అవగానే ధ్యాన్ చంద్ తన విన్యాసాలతో జర్మనీపై గోల్స్ వర్షం కురిపించసాగాడు. అది చూసి హిట్లర్ మ్యాచ్ను మధ్యలో ఆపి ధ్యాన్ జా ధ్యాన్ చంద్ స్టిక్ను ఆర్మీ అధికారులు పరిశీలించారు. స్టిక్లో ఏమైనా అయస్కాంతం ఉంది అనుకొని వారు మరొక స్టిక్ను ధ్యాన్ చంద్కు ఇచ్చారు. అయినా కూడా ధ్యాన్ చంద్ జర్మనీపై విరుచుకుపడుతూ గోల్స్ వర్షం కురిపించాడు. ధ్యాన్ చంద్ తన ఇరవై రెండు సంవత్సరాల హాకీ కెరీర్ పంతొమ్మిది వందల ఇరవై ఆరు నుండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రపంచంలో ఏ హాకీ క్రీడాకారుడికి సాధ్యం కాని మరియు సాధించలేని వెయ్యి గోల్స్ రికార్డును సాధించాడు. అందువలన ధ్యాన్ చంద్ను ప్రపంచమంతా హాకీ మాంత్రికుడుగా కీర్తించబడ్డాడు. ఆర్మీ వారు ధ్యాన్ చంద్ ప్రతిభకు మేజర్ పదవితో సత్కరించారు. ధన్యవాదాలు.